నాకు యూట్యూబ్ లో డబ్బులు వచ్చినాయి ఫ్రెండ్స్, చూసారా? నేను అనుకున్నది సాధించా. మీ సపోర్ట్ చేయడం వల్ల అయితే నేను అది సాధించా. వచ్చేసండి అయితే ఇంక ఫుల్ వీడియో అయితే చూసేయండి. నాకు డబ్బులు ఎలాగొచ్చినాయి అయితే మీకైతే చెప్తాను. అందరూ వచ్చేసేయండి. ఇంకా వీడియో అయితే క్లిప్ చేయకుండా అయితే చూడండి, క్లిప్ చేస్తే మళ్ళీ మిస్ అవ్వచ్చు. అలాగే ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చేత ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ చాలా ఆనందంగా ఉంది. ఎందుకు ఆనందంగా ఉందో అడుగుదాం రండి. ఈ రోజు ఎందుకంత ఆనందంగా ఉన్నా?
ఇవాళ చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఎందుకు హ్యాపీగా ఉన్నాను తెలుసా? మీకు యూట్యూబ్ ఫ్యామిలీకి తెలియాలంటే చూపించానా సర్ప్రైజ్?
చూపించే.
చూపిస్తా, వచ్చేయండి వచ్చేయండి. అయితే ఇవాళ ఫుల్ హ్యాపీ మనం. ఇదిగో టిన్ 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 టిన్. ఏంటి తెలిసివి? చెప్పండి చెప్పండి, ఏంటనుకుంటున్నారు ఇవి? మన మనీ ఎక్కడి?
మనీ. ఇంటికాడి.
ఇంటికాడి కాదు, ఇంటి దగ్గర ఉన్నాయేంటి? చెప్పాలి చెప్పాలి చెప్పాలి, ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పాలి.
అంటే యూట్యూబ్.
అవును, నా ఫస్ట్ పేమెంట్ వచ్చింది. చూసారా ఎంత వచ్చిందో? చాలా చాలా కష్టపడుతున్నా కానివ్వండి, ఎంత అయితే రాదు. చాలా కష్టపడ్డాను నేనైతే.
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు ఎంత అమౌంట్ అయితే మేము చూడలేదు కదా, కానీ యూట్యూబ్ నుంచి చూడండి ఫస్ట్ పేమెంట్ అయితే మాకైతే వచ్చేసింది. అందుకే మార్నింగ్ నుంచి మా మమ్మీ అంత హ్యాపీగా ఉంది.
నేనైతే ఫుల్ హ్యాపీ, చాలా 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 ఫుల్ హ్యాపీ అండి నేనైతే. ఈ రోజు గురించి నేను ఎప్పటి నుంచో వెయిటింగ్ అయితే చేస్తున్నాను. చాలా చాలా కష్టపడ్డాను, అదైతే ఈ రోజుకైతే తీరింది. ఇవి ఎంత వచ్చి ఉంటాయో గెస్ చేయండి, ఎంత ఉంటాయి చెప్పండి,
మీరైతే ఒక 2 మినిట్స్ అయితే ఇస్తాం, అంతలో కామెంట్ అయితే చేయండి ఎంత ఉన్నాయో అవి.
ఎంత ఉంటాయి చెప్పండి. ఇలాగా చూసారా, ఇవి ఎంత ఉండొచ్చు నేను ఇలాగైతే పెడుతున్నాను, గెస్ట్ చేయండి ఎంత ఉండొచ్చో. అయితే ఈ ఒక్క దాని మీద ఒకటి అయితే ఫుల్గా అయితే వచ్చేస్తున్నాయి. పలచగా తీద్దారన్నా ఓ దాని మీద ఒకటి అయితే వచ్చేస్తున్నాయి. ఎంత విడివిడిగా తీద్దారన్నా కానీ వస్తున్నాయి. నేనైతే చాలా చాలా కష్టపడ్డానండి. చూసారా, ఎవరికి ఉండదండి కష్టాన్ని పెడితేనే కష్టానికి ఫలితం అన్నది వస్తుంది. చాలా మంది అయితేనే కష్టపడండి, కష్టపడితే ఏదో ఒక రోజు అయితే యూట్యూబ్ లో అయితే కంపల్సరీ అయితే సాధిస్తారు, సాధించకపోవడం అయితే ఉండదు. అంటే నీకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి కదా మనకి, నీకు ఎలా ఉంది?
నాకు పార్టీ కావాలి,
ఏం పార్టీ కావాలి?
చికెన్ బిర్యానీ కావాలి.
ఇంకా అంతేనా, ఇంకేమొద్దా?
ఇంకేం కావాలి
చికెన్ బిర్యానీ కొనుక్కున్నాకేంటివి?
మరి?
అమ్మా చికెన్ బిర్యానీ కాడ కొనుక్కున్నాక అది కష్టపడి కష్టాది. ఎందుకు కష్టపడుతున్నాను నేను నీకు చికెన్ బిర్యానీ కొనుక్కుంటానుకా చెప్పు.
మరి ఎందుకే?
ముందల నాకు ఫస్ట్ పేమెంట్ రాగానే మన ఊళ్ళో ఉన్న గుళ్ళ దేవుళ్ళకి వెయ్యాలి ఫస్ట్ పేమెంట్. మన ఊళ్ళో గుళ్ళు ఉన్నాయా, గుళ్ళ దగ్గర పట్టుకెళ్ళి ఫస్ట్ పేమెంట్ అయితే దర్శనం అయితే వెయ్యాలి. ఆ తర్వాత నుంచి ఎవరికైనా తర్వాత చెప్పుతా, వచ్చి కోళ్ళు తర్వాత చెప్పుతా. ఇప్పుడు మట్టుకైతే ఫస్ట్ పేమెంట్ ఇంట్లోకి అయితే కాదు, ముందు ఆ దేవుడి ఆశీస్సులతో అలాగే ఆ యూట్యూబ్ ఫ్యామిలీ ఆశీస్సులతో అయితే మనం ఇక్కడ వరకు అయితే వచ్చాం కదా, అందుకనే దేవుడికి అయితే వెయ్యాలి ముందర. మనం ఎంత కష్టమైనా కానీ కష్టంలో కూడా ఆ దేవుడు తోడుంటేనే కానీ మనం ఇక్కడ వరకు అయితే వచ్చాము అందుకుని. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి అమౌంట్ ఇంకా మాకు రావాలని మాకైతే బ్లెస్ చేసి మాకు ఇంకా సపోర్ట్ చేస్తే ఇలాంటి ఇందులో కొద్దిగా సగమైనా మాకు వచ్చేలాగా చెయ్యండి ఫ్రెండ్స్. ఇవి మీరు నిజంగా వచ్చాయి అనుకుంటున్నారు కదా, అవును నిజంగానే వచ్చాయి అనుకోకండి, ఇది ఓన్లీ ప్రాంక్.
ప్రాంక్ వీడియో తీద్దామని అయితే మేమైతే డబ్బులు అయితే పట్టుకుని అయితే చూపిస్తున్నామండి. ఇవి ఆల్రెడీ ఇందాకైతే సీట్ అయిన అయితే తీసుకున్నాను, చిన్నప్ప అయితే ఉంది అది తీరుద్దారని. అలాగే ఒక వీడియో తీద్దారని ప్రాంక్ వీడియో అయితే తీస్తున్నానండి. ఇవైతే వచ్చినాయి కాదండి. అలాగే ఇంత అయితే కాదు, దీంట్లో ఒక ఇది 100% 25% అన్న రావాలని అంటే మనస్ఫూర్తిగా అయితే సపోర్ట్ చేయండి ఛానల్. అలాగే మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇక్కడ వరకు అయితే వచ్చాను. ఇంకా సపోర్ట్ చేస్తే అలాగే మీరు బ్లెస్సింగ్స్ ఇస్తే నేను నిజంగా సాలరీ కూడా అనుకుంటా. సాలరీ అందుకోవడానికి ఇంకా చాలా టైం అయితే ఉంది. మీరు సపోర్ట్ చేశారంటే అది త్వరలోనే ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా
ఓకే ఫ్రెండ్స్, ఇది ప్రాంక్ అయితే ఎలా ఉందో మీరు కామెంట్ చేసి మాకు కొద్దిగా సపోర్ట్ చేస్తే మేము ఇంకా రీచ్ అవుతాం ఫ్రెండ్స్. Okay bye.
Bye అండి.